The jungle lost water hole. పచ్చని అరణ్యంలో లోతుగా జంతువుల సమూహం కలిసి సంతోషంగా జీవించింది. అక్కడ లియో సింహం ధైర్యవంతుడు మరియు బలవంతుడు, మికో కోతి తెలివైన మరియు ఉల్లాసభరితమైన, ఎల్లి ఏనుగు దయగల మరియు సున్నితమైన, మరియు టికో తాబేలు తెలివైన మరియు సహనం. వారందరూ ఒక అందమైన వాటర్హోల్ను పంచుకున్నారు. అక్కడ వారు వేడి రోజులలో తాగారు, ఆడుకున్నారు మరియు చల్లగా ఉన్నారు. కాని ఒక వేసవిలో సూర్యుడు గతంలో కంటే ప్రకాశవంతంగా ప్రకాశించాడు. అడవి ఎండిపోయింది మరియు వాటర్హోల్లోని నీరు కొద్ది కొద్దిగా తగ్గిపోయింది. ఒక చిన్న నీటి కుంట మాత్రమే మిగిలిపోయింది. మికో అనే తెలివైన కోతి ఎత్తైన చెట్టు ఎక్కి చుట్టూ చూసింది. ఉత్సాహంగా స్నేహితులు కోల్పోయిన నీటి గుంటను కనుగొనే యాత్రకు బయలుదేరారు. కాని అది సులభం కాదు. వారు రాతి కొండలను ఎక్కి ముళ్ల పొదలను దాటవలసి వచ్చింది మరియు మండుతున్న సూర్యుని క్రింద నడవండి. కాని జంతువులు కలిసి పనిచేశాయి. వారు ఒకరికొకరు సహాయం చేసుకున్నారు, ఎవరినీ విడిచిపెట్టరు. సుదీర్ఘ ప్రయాణం తర్వాత వారు చివరకు ఒక అందమైన మెరిసే సరస్సును చేరుకున్నారు. జంతువులు ఆనందంతో ఆనందించాయి మరియు చల్లని నీటిలోకి దూసుకుపోయాయి. వారు చిందులు తొక్కారు, ఆడుకున్నారు మరియు సంతోషంగా తాగారు. వారు సరస్సు దగ్గర కూర్చున్నప్పుడు వారు నవ్వారు. ఒక విషయం ఖచ్చితంగా తెలుసు. ఆ రోజు నుండి వారు ఎల్లప్పుడూ ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. దయ మరియు జట్టు కృషి అడవిని సంతోషకరమైన ప్రదేశంగా మారుస్తుందని తెలుసు. కాబట్టి ప్రియమైన మిత్రులారా, గుర్తుంచుకోండి, సమిష్టి కృషి మరియు దయ ఏ సవాలునైనా అధిగమించగలవు.